షార్ట్ వీడియోలు Mahesh Yashoda shorts YouTube channel, Facebook, ఇన్స్టాలో అయితే అప్లోడ్ అవుతాయి, చూడండి. వీడియోలు చేయట్లా, వీడియోలు చేయట్లా, వీడియోలు చేయట్లా అని చెప్పేసి రోడ్డు మీద కనపడినా సరే అడుగుతున్నారు అనమాట. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా యశోద ఏం చేస్తుందంటే ఆఫ్టర్ ఏ లాంగ్ టైం బట్టలు ఉతికి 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 తర్వాత ఇప్పుడు వాషింగ్ మిషన్లో అయితే వేసిందనమాట. ఎందుకంటే వాషింగ్ మిషన్ రిపేర్ చేయించాం కాబట్టి. యశోద చేసిన చిన్న దోల పని ఏంటి అంటే వాషింగ్ మిషన్ వేసి అయిపోయిన తర్వాత ఈ మూత అలాగే తీసి వదిలేసింది.
నేను తీసేం లేదు, కింద ప్లేటు ఇదిగో ఇది ప్లేటు ఇలా పైకి లేపితే లెగిసిపోయింది. దానివల్ల ఏంటంటే
ఇప్పుడు కరెంట్ రన్నింగ్లో చేతులు పెట్ట మాకు
చుంచి వెళ్ళిపోయి కొరికేసింది వైరు.
చుంచెళ్ళిపోయి మొత్తం వైరింగ్ సెట్ అంతా, వైరింగ్ కిట్ అంతా కూడా కొరికేసింది అనమాట. కొరికేసేపాటికి అది వైరింగ్ కిట్ మొత్తం మార్చేపాటికి దగ్గర దగ్గర 2000 అయితే ఖర్చు అయిందనమాట.
2 నెలలు కూడా అయింది.
2 నెలలు అయింది, 2000 ఖర్చు అయింది. ఇప్పుడు ఈ బట్టలన్నీ కూడా ఉతికేపాటికి యశోద ఇప్పుడు ఎంతకి డబలే ఉతికింది ఈ 2 నెలలు. ఏ యశోద
ఇవాళ కొంచెం రెస్ట్ తీసుకున్నాను బట్టలకి నాకు. కానీ అయినా నా కోసం ఇదిగో ఇవన్నీ దుప్పట్లు
మిషన్ వచ్చింది మళ్ళీ ఏంటి అయ్యి అవి వేయకూడదా మిషన్లో?
మిషన్లో వేస్తే ఇది మొన్నే ఉతికాను, ఇప్పుడు పండగగా అందుకని జాడిస్తున్నాను.
అదేలే.
మా అమ్మ వాళ్ళు పండుగ చేస్తున్నారు అందుకే.
ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళు ఎంతమంది తెలుసు మీలో? తెలిస్తే కామెంట్ చేయండి. ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళు చేస్తున్నారనమాట యశోద వాళ్ళ అమ్మ వాళ్ళు. ఇక అందుకని చెప్పి మొత్తం ఇల్లంతా కూడా నీట్గా చేస్తుంది. ఎండలో ఎందుకు నీడొచ్చాక చేసుకోవచ్చుగా.
రేపు 12వ తారీఖు కల్లా ఇవన్నీ అయిపోవాలి పనులు.
ఒక గంట అయితే నీడొచ్చేసిద్ది కదా, ఒక గంట అయితే నీడగా అయిపోద్ది కదా, అప్పుడు చేసుకోవచ్చు.
వచ్చింది చక్క దుప్పట్లు ఇవన్నీ ఉతుక్కుని
ఇక మనమైతే Mahesh Yashoda shorts YouTube channel అనేది సెకండ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. మహేష్ యశోద షార్ట్స్ అనేవి షార్ట్స్ వీడియోస్ మాత్రమే వస్తాయి అన్నమాట అందులో. ఆ ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మన ఫ్యూచర్ ఛానల్స్లో కూడా ఆ ఛానల్ యాడ్ చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
మెట్ల మీద వేసాను.
మెట్ల మీద అర్థం కాల, మళ్ళీ చెప్పు. After a long time washing air ఏంటో చెప్తున్నావు ఏంటో అర్థం కాల.
రోజు అప్పుడిప్పుడే ఉతికేదాన్ని బట్టలు
నా బట్టలు ఏమైనా ఉంటే చేత్తో ఉతుకో, మిషన్లో పోదు మురికి.
చేస్తాను, అందుకే ఉతుకున్నాను ఆయన.
బట్టలు సోడేసి
చాలామంది వీడియోలు చేయట్లే, వీడియోలు చేయట్లే, వీడియోలు చేయట్లే అని చెప్పేసి రోడ్డు మీద కనపడినా సరే అడుగుతున్నారు అనమాట. ఇక నుంచి డైలీ కంటిన్యూగా వీడియోలు అయితే చేద్దాం అనుకున్నాను. ఎందుకు చేయట్లేదు అంటే టైం సెట్ అవ్వట్లేదు. డ్యూటీకి వెళ్ళడానికి, ఆటోకి ఇక టైం అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే చేయటం అయితే జరుగుతుంది. డైలీ 2-3 వీడియోలు చేస్తాకైతే ట్రై చేస్తా. షార్ట్ వీడియోలు Mahesh Yashoda shorts YouTube channel, Facebook, ఇన్స్టాలో అయితే అప్లోడ్ అవుతాయి, చూడండి. ఈ ఛానల్లో ఇక షార్ట్ వీడియోలు అయితే కొన్ని ప్రైవేట్లో అన్లిస్ట్లో పెట్టినవి అయితే ఉన్నాయి, అవి మాత్రం వస్తాయి అనమాట. ఎందుకంటే అవి ఓల్డ్ వీడియోస్. న్యూ వీడియోస్ ఇక్కడ నుంచి షార్ట్ వీడియోలు దీనిలో అయితే అప్లోడ్ అవ్వవు, ఆ ఛానల్లోనే అప్లోడ్ అవుతాయి, చూడండి.
ఈ టవల్ కూడా వేసేస్తున్నా.
ఎందుకంటే నిన్నేగా తీసింది.
పర్లా
ఇక ఉతకాలి అంటే మాత్రం 4-5 రోజుల క్రితం తీసిన టవల్ కూడా అలా ఉంచేసి, వాషింగ్ మిషన్ వచ్చింది అంటే ఈరోజు నిన్న తీసిన టవల్ కూడా వాషింగ్ మిషన్లో వేసేసిద్ది అనమాట. అంతే, తెలియదే ఉంది.
అది చేత్తో మిషన్ చేయగలను,
ఇక కాళ్ళ పట్టాలు అవన్నీ చేస్తానా మిషన్లోనా?
చేత్తోనే
ఏ
ఈ పీస్ పీస్ వచ్చేసిద్ది, దానికి పాడైపోద్ది మిషన్. టబ్బు టబ్బు పాడైపోద్ది. మొన్నే ఉతికాము, జస్ట్ ఏంటంటే ఉతికేయాలని ఉతకదాం.
బాయ్.
బాయ్.